ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం 2025వ సంవత్సరము జనవరి 1వ తారీఖు బుధవారము. బుధవారం నాడు ఈ విధంగా మీరు అంటే మొదటి రోజు జనవరి 1 మీరు ఈ విధంగా గనక ఆచరించారు అనంటే అద్భుతమైన ఫలితాలు అనేది అతి శీఘ్రంగా పొందవచ్చు. చక్కగా తెల్లవారుజామున కావచ్చు, తెల్లవారిన వెంటనే ఫ్రెష్ అప్ అయిన తర్వాత మన ఇంట్లోనే దీపారాధన అనేది చేయండి నాన్న. ఆ దీపారాధన అనేది చేసేటప్పుడు కొద్దిమంది నువ్వుల నూనె వాడతారు, కొంతమంది ఆవు నెయ్యి వాడతారు, కొంతమంది 5 రకాల నూనె కలిపి పడతారు, 3 రకాల నూనె కలిపి పడతారు. ఏది ఏమైనా సరే దీపారాధన అనేది చేసిన తర్వాత ఆ దీపారాధన వెలుగుతున్నప్పుడు అంటే ఆ నూనెలో ఒక్క కుంకుమ పువ్వు రెక్క అట్లా వేయండి చాలు. ఒక్క కుంకుమ పువ్వు రెక్క ఆ రోజున ప్రధానంగా తెలియచేస్తున్నా, మొదటి రోజు తప్పనిసరిగా వేయండి. వేసి అలాగే కొంచెం చిటిక చిన్నది ఒక బెల్లము, కొంచెం బెల్లము, ఒక యాలక్కాయ ఆ దీపపు కుందీలో ఆ నూనెలో మీరు వేసేయండి చాలు. వేసి పసుపు, కుంకుమ, ఒక పువ్వు చక్కగా పెట్టి దీపారాధనకి దండం పెట్టుకోండి. ఆ సంవత్సరం మొత్తం కూడా శుభాలు చేకూరాలి అని, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, భగవంతుడు అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. వాస్తవంగా 2025వ సంవత్సరము ఎక్కువ మందికి మ్యాక్సిమం కలిసి వస్తుంది నాన్న. ప్రధానంగా రెస్టారెంట్లు రన్ చేసేవాళ్ళు, హోటల్స్ రన్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఎక్కువగా కలిసి వస్తుంది. యథార్థంగా వాళ్ళు చాలా బాగా కలిసి వస్తుంది. 2025వ సంవత్సరం మొత్తం కూడా, 2025 మొత్తం కూడా అంటే పైన ఉడుకుతూ ఉంటుంది, కింద బర్నింగ్ మంట ఉంటుంది. గ్యాస్ స్టవ్ కావచ్చు, కట్టెల పొయ్యి కావచ్చు, ఏదైనా సరే ఆ టైప్ ఆఫ్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. అధిక లాభాలు పొందగలుగుతారు, ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు, యథార్థంగా చక్కని ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు నాన్న. అలాగే మరొకటి, ఆ రోజున బుధవారంతో వచ్చింది వారము బుధవారము. సో ఆ బుధవారం నాడు మీరు తప్పనిసరిగా ఇప్పుడు చెప్పే చిన్న చిన్న పరిహారాలే, పెద్ద పెద్దవి ఏం చెప్పను, ఇవి మీరు ఆచరించండి. బుధుడి అనుగ్రహం వలన అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. బుధుడి అనుగ్రహము అనేటువంటిది తప్పనిసరిగా అందరూ కూడా పొందగలుగుతారు. చెప్పే చిన్న పరిహారాలు చేయండి. ఆ రోజున మీరు లేచిన వెంటనే తెల్లవారుజామున కావచ్చు, ఎప్పుడైనా పెసలు నానబోయండి. పెసలు నానబోయండి అంటే ఉదయం 12 తర్వాత AM 12 AM తర్వాత నానబోయండి. ఎప్పుడైనా ఎక్కువ మంది కూడా సరిగా నిద్ర పట్టట్లేదమ్మా, లేచే ఉంటున్నామని కూడా అంటూ ఉంటారు. లేదా తెల్లవారుజామున కావచ్చు నానబోయండి. ముందు రోజు నానబోయద్దు, మంగళవారం వద్దు, మళ్ళీ అది పాత సంవత్సరం అయిపోతుంది. ఆ సంవత్సరం నానబోసి ఈ సంవత్సరం చేసినట్టు అవుతుంది ఇంగ్లీష్ లెక్క ప్రకారం. అందుకని అలా వద్దు. మీరు తెల్లవారుజామున కానీ అర్ధరాత్రి కానీ అప్పుడు నానబోయండి. పెసలు నానబోసి అది వార్చిన తర్వాత ఆ పెసలు, నానబెట్టిన పెసలు కొద్దిగా బెల్లము కలిపి గోమాతకి తినిపించండి. నెంబర్ 1.
నెంబర్ 2, పెసలుతోటి అట్లు పోయండి. పెసలు రుబ్బి అట్లు కనీసంలో కనీసంగా 5 పెసరట్లు, మినిమం 5 పెసరట్లు చేసి ఇంట్లోనే నైవేద్యం పెట్టి అందరికీ మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఆ తర్వాత మీరు చేయవలసింది గణపతికి, వాస్తవంగా గణపతికి పంచామృతాలతోటి అభిషేకము అనేది చేయించడము లేదా చేయడము. మీ ఇంట్లోనే గణపతి విగ్రహం చిన్నది ఉంది అని అంటే మీరైనా పంచామృతాలతో అభిషేకం చేయండి. లేదా మీ సమీపంలో రోజు నా గణపతి గుడి అలవాటమ్మా అంటారా, అక్కడికైనా పంచామృతాలు తీసుకొని వెళ్ళి అభిషేకము అనేది చేయించండి తప్పనిసరిగా. ఆ రోజు గణపతి దర్శనము అనేటువంటిది చాలా మంచిది నాన్న. బుధవారం నాడు గణపతి దర్శనము. మీరు ఆ విధంగా చక్కగా గణపతి దేవాలయానికి వెళ్ళండి, పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే మరొకటి నాలుగవది, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటము లేదా పెద్ద పూల దండ ఏదైనా సరే సమర్పించటము చాలా మంచిది వెంకటేశ్వర స్వామికి. అంటే విష్ణాలయము ఏదైనా విష్ణాలయము, బుధుడికి అధిపతి మరి విష్ణువు సరస్వతీదేవి. అలా వెంకటేశ్వర స్వామి వారి దర్శనము అనేది కూడా చేసుకోండి. వీలైతే చక్కని పూలదండ అనేది సమర్పించండి. పూలదండ అనంటే స్వామివారి మెడలో వేసేటట్టుగా ఇవ్వండి. ఇంత చిన్న చిన్న దండలు ఇస్తే కాదు, మెడలో పూలదండ అనేది సమర్పించాలి. అలా వేయండి, ఇవ్వండి, సమర్పించండి ఒకటి. మరొకటి సరస్వతి అమ్మవారి దర్శనం తప్పనిసరిగా ఆ రోజు పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళి సరస్వతి అమ్మవారి దర్శనం చేయించండి. మీరు కూడా పెద్దలు కూడా సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకోండి ఆ రోజు. నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది అంటారు. తప్పనిసరిగా సరస్వతి మాత దర్శనము అనేది చేసుకోండి. మీ సమయము, ఒకవేళ పిల్లలు స్కూల్కి వెడుతున్నారమ్మా అంటే సాయంత్రం పూట, లేదా ఉదయం కుదరలేదంటే సాయంత్రం, లేదా ఉదయం కుదిరితే ఉదయమైనా, ఎప్పుడైనా దేవాలయం ఓపెన్ ఉన్నప్పుడే, గర్భగుడి ఓపెన్ ఉన్నప్పుడే తప్పనిసరిగా దర్శనము అనేది చేసుకొని రండి. ఇవి ఇంపార్టెంట్ మెయిన్ బుధవారం నాడు మీరు ఆచరించవలసినటువంటి ధర్మాలు. అలాగే మరొకటి ఏంటి అని అంటే ఆ రోజున కొద్దిగా జలంలో, అంటే గంగా అమ్మవారు, గంగాదేవి, గంగా జలము మంచి నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు, పచ్చ కర్పూరము కలిపినటువంటి ఆ నీటితోటి శివుడికి అభిషేకము అనేది చేయండి. ఇంపార్టెంట్, తప్పనిసరిగా అభిషేకం చేయండి. మరొకటి, ఆ రోజున ఆ గుడిలో బ్రాహ్మణులకు మీకు తోచిన దానము అనేది ఇవ్వండి. బ్రాహ్మణులకు దక్షిణపరంగా చక్కగా అదైనా ఇచ్చి దండం పెట్టండి, లేదా వస్త్రాలు ఇచ్చైనా సరే దండం పెట్టండి. వస్త్రంతో పాటు దక్షిణ కూడా తప్పనిసరిగా సమర్పించాలి నాన్న. దక్షిణ తాంబూలం అంటారు, తప్పనిసరిగా ఇవ్వాలి. బ్రాహ్మణులకు మీ శక్తి కొద్ది దానం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. శుభాలు చేకూరుతాయి, అంతా శుభం జరుగుతుంది. ఇంకా నేను కొత్త సంవత్సరం గురించి చాలా అంశాలు తెలియచేస్తాను ముందు ముందు ఎపిసోడ్స్లో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.